ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎప్పుడూ లేనంత స్థాయిలో ఓటర్ల జాబితా మీద వివాదం అనేది నెలకొంటూ ఉంది. ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమో టీడీపీ అక్రమాలకు పాల్పడుతుంది అని, వైసీపీకి సంబంధించిన ఓటర్లు గంపగుత్తుగా వాళ్ళు వెళ్ళి ఓటర్ లిస్ట్ అంటే ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి తొలగించాలి అని చెప్పి అప్లికేషన్లు పెడుతూ ఉన్నారు అని అధికార వైసీపీ పదే పదే విమర్శలు గుప్పిస్తూ ఉంటే, ఎలక్షన్ కమిషన్ దగ్గరికి ఇప్పటికే చాలాసార్లు వెళ్ళి ఫిర్యాదు చేసి ఉంటే, మరొక వైపు తెలుగుదేశం పార్టీ కూడా రాష్ట్ర ఎన్నికల కమిషన్ నుంచి కేంద్ర ఎన్నికల కమిషన్ వరకు వైసీపీ మీద విమర్శలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. వీళ్ళు మొత్తం అక్రమాలు చేస్తూ ఉన్నారు, అక్రమంగా ఓట్లు చేర్పించి అక్రమంగా మా ఓట్లు తొలగించేస్తున్నారు అని చెప్పి వాళ్ళు ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మొన్న మూడు రోజుల పాటు రెండు రోజులు ఆంధ్రప్రదేశ్లోని ఉన్నతాధికారులందరితోటి వరుసపెట్టి సమీక్షా సమావేశాలు జరిపినటువంటి కేంద్ర ఎన్నికల కమిషన్ సో ఏదో ఒక నిర్ణయం తీసేసుకొని ఎటు జనవరి ఐదో లోపు ఓటర్ల జాబితాకు సంబంధించి ఫైనల్ జాబితా ప్రకటిస్తామని ఇంతకు ముందే వాళ్ళు ప్రకటన చేసి ఉన్నారు. కాబట్టి జనవరి ఐదులోపు ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఎన్నికల్లో ఓటర్ లిస్టు ఫైనల్ అయిపోతుంది, అయిపోవాలి. ఎలక్షన్ కమిషన్ పెట్టిన గడువు అప్పటికి అయిపోతే సో అంతా లెక్క సరి చేసుకొని నెక్స్ట్ ఇంకెప్పుడైనా ఫిబ్రవరిలో ఎన్ని ఎన్నికల నోటిఫికేషన్ రావచ్చు అని ఆ డిస్కషన్ జరుగుతూ ఉండే. కానీ ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. వచ్చే నెల ఐదుకు కావాల్సినటువంటి ఓటర్ల తుది జాబితా పొడిగించుకుంటూ నిర్ణయం తీసుకున్నారు. అంటే జనవరి ఇరవై రెండుకు, అంటే జనవరి ఇరవై రెండు వరకు ఓటర్ల నమోదు, తొలగింపు, సవరణలు దీనికి టైం ఉంది. యాక్చువల్గా జనవరి ఐదు వరకే ఉండాలి. మన ఆంధ్రప్రదేశ్లో ఇటు వైసీపీ అటు టీడీపీ ఒకరి మీద ఒకరి ఫిర్యాదులు, మరి వీటన్నిటి ఫలితం మొన్న ఎలక్షన్ కమిషన్ అధికారులు, కేంద్ర ఎన్నికల కమిషన్ అధికారులు కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి వాళ్ళు ఇక్కడ అన్ని పరీక్ష పరిస్థితులు సమీక్షించి మరి ఢిల్లీ వెళ్ళి ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి జనవరి ఇరవై రెండు వరకు ఫైనల్ ఓటర్ల జాబితాకు సంబంధించి ఏమంటారు ఫైనల్ చేసే టైము అప్పటి వరకు ఉంటే, అప్పటి వరకు పొడిగిస్తే మరి అందరూ అనుకుంటున్నట్లు ఫిబ్రవరిలోనే ఎన్నికల ప్రకటన వస్తుందా, ఎన్నికల షెడ్యూల్, లేకపోతే ఇంకేమైనా డిలే అవుతుందా తెలియదు, చూద్దాం.